తెలంగాణ నినాదాన్ని పోరాటపటంలో జాతీయతను దేశం నలువైపులా చాటి 2001 ఏప్రిల్ 26న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్లు పాలించి భారతదేశ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన గొప్ప నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని వక్తలు కొనియాడారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను సిట్ విచారించనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టాలని భారత పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా BOMRASPET మండల కేంద్రంలోని కూడళ్లు మండల భారత పార్టీ అధ్యక్షుడు కోట్ల యాదగిరి అధ్యక్షతన పార్టీ శ్రేణులు నల్లకండువాలు ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షుడితో పాటు భారత పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ తెచ్చి 10 ఏళ్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించి భారతదేశానికి రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినందుకు తమ నాయకుడికి సిట్ నోటీసులా అంటూ సూటిగా రేవంత్ సర్కార్ను వారు ప్రశ్నించారు. సిట్ విచారణను ముక్తకంఠంతో నాయకులు, పార్టీ శ్రేణులు ఖండించారు. అయినా సరే చట్టాలను గౌరవించే సంప్రదాయం తమ అధినేతకు భారత పార్టీకి ఉందని నాయకులు పేర్కొన్నారు. కానీ 6 గ్యారంటీలు, 420 అలవికాని హామీలతో యావత్ తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేసి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ గద్దెనెక్కిందని నాయకులు దుయ్యబట్టారు. 2 ఏళ్ల 2 నెలలు గడుస్తున్న పాలన చేతకాక రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైందని భారత నాయకులు మండిపడ్డారు. దీంతో ఎటు పాలకుని స్థితిలో రేవంత్ సర్కార్ ప్రజల దృష్టిని మరల్చేందుకే విచారణ పేరిట కాలయాపన చేస్తుందని నాయకులు ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, రవిగౌడ్, శ్యామలయ్య గౌడ్, సుదర్శన్ రెడ్డి, గండి రవిగౌడ్, వసీం, తిరుపతయ్య, లచ్చప్ప, దాసరి రమేష్, రామకృష్ణ గౌడ్, అలమయ్య గౌడ్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
పోయిండు, ప్రజలకు ఏం చేయాలనేది తెలియదు. కేసీఆర్ నన్న లోపలేయాలి, కేటీఆర్ నన్న లోపలేయాలి, ఏ విధంగా నన్న తప్పు దొరకబట్టాలి. పాపము ఏ 26 నెలలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీదనే పడ్డావు. ఈ మిగిలిన 2 ఏళ్ళన్నా ఈ జనాల మీద పడు, జనాలకు సాయం చేయి. ఈడేస్తున్న BOMRASPETకు డబల్ రోడ్డు, ఆడ పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి నువ్వు డబల్ రోడ్డు వేయాలని నేను కోరుతా ఉన్నా. ఒక్క రైతుకైనా నష్టపరిహారం BOMRASPET మండలం ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మరి అది ఆలోచన చేయి. మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నావు, సరే నువ్వు తులం బంగారం దేవుడేరు, కానీ వెనకటికి పేదోళ్లకు ఇంత
మనకు 33 జిల్లాలు ఏర్పాటు చేసి 33 కలెక్టరేట్లు కట్టించి 33 మంది కలెక్టర్లను పాలనా సౌలభ్యం కోసం నియమించినందుకు కేసీఆర్ గారిని విచారణకు మీరు పిలుస్తా ఉన్నారా? లేకపోతే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి రైతులను ఆదుకునాలనేటువంటి ఒక ఉద్దేశంతో రైతు బంధు అనేటువంటి వినూతనమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టి భారతదేశ ప్రజల గుండెల్లో ఉండి 11 సార్లు రైతు బంధు డబ్బులు మన అకౌంట్లో వేసినందుకు కేసీఆర్ గారిని సిట్ విచారణ పేరుతో ఈరోజు విచారణకు పిలుస్తున్నారు. రావాలని చెప్పేసి అతని యొక్క ప్రతిష్టను మతకబారుస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. మొన్న సిట్ విచారణ చేపట్టినటువంటి హరీష్ రావు గారు ఎలక్షన్ బాండ్లో అతని అడ్రస్ సిద్దిపేటలో ఉంటే హైదరాబాద్లో ఇచ్చిర్రు. మరి ఈరోజు కేసీఆర్ గారి యొక్క నివాసం హైదరాబాద్లో ఉండి అతను శాశ్వతంగా నా అడ్రస్ను ఎర్రవల్లికి మార్చుకున్నా అని చెప్పినప్పుడు మరి ఎర్రవల్లిలో వేయడానికి మీకున్నటువంటి అభ్యంతరం ఏందో మాకు అర్థమైతలేదు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే కేవలం వీళ్ళు చేసేటటువంటిది ఒకటే ఒకటి, ఏ విధ రాష్ట్రం చాలా తెలివైనటువంటి రాష్ట్రం. కాబట్టి దయచేసి సోదరులారా, ఈ రోజు కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు అన్నినా ధర్మం, న్యాయం, చట్టాన్ని గౌరవించి గౌరవ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తప్పకుండా చట్టానికి సహకరిస్తానన్నటువంటి ఒక మెసేజ్ను పంపి ఈరోజు 3 గంటలకు విచారణ హాజరు కావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి భారత
ఈరోజు సీటు మీద కూర్చొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము, ఇష్టం వచ్చిన వాళ్ళపైన కేసులు చేయడము ఒకటి తప్పితే వేరే ఏ విధంగా ఏం లేదు. కావున ప్రజలంతా గమనిస్తున్నారు, ఎప్పుడు ఏమవుతుంది, ఏం చేయాలి, ఏ విధంగా ఓడగొట్టాలనే ఆలోచన జనం లోపల వచ్చినది. 24 గంటల కరెంట్ వస్తేనే ఈరోజు భారతదేశంలోనే నంబర్ 1 స్థానానికి నిన్న మొన్న ఒక సర్వే పేపర్లో రాశారు. అధిక ధాన్యము సాగు విస్తరణ తెలంగాణలో అప్పటికి ఇప్పటికీ 10 లక్షల ఎకరాల లోపల సాగు ఎక్కువైందని. ఎందుకైందంటే ఈరోజు కరెంటు 24 గంటలు వస్తే రైతులకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, పెన్షన్ 2000 వచ్చినాయి. ఇవన్నీ చేసినందుకే ఈరోజు రైతులు సుఖంగా ఉన్నారు. నువ్వు చెప్పిన హామీ ఈరోజు ఒకటైనా ఉన్నదా? ఒకటైనా చేసేనరా? ఏదుంది చూపెట్టండి.
కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న నాయకత్వం. ఈరోజు సీట్ విచారణకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, పెద్దలు తెలంగాణను సాధించిన జాతిపిత, ఒక 10 ఏళ్ళు ఎన్నో పోరాటం చేసి, ఎన్నో ఉద్యమాల గడ్డ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్న ధీరుడు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎన్నో అభాండాలు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంటే ఆ వ్యవహారంలో కేసీఆర్కి అసలు అస్త్రమే లేదు. ఆయనని విచారించడానికి పిలుస్తున్నారు. అదొక విడ్డూరం, సిగ్గుచేటు. అంత పెద్ద నాయకుడిని నేటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పెట్టిన పథకాలే అమలు అవుతా ఉన్నాయి. ఒక రైతు బంధు కావచ్చు, ఒక ఆసరా పింఛన్.
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులైన పెద్దలు, మీడియా మిత్రులు, అదేవిధంగా BOMRASPET గ్రామ ప్రజలు, మీకందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఇక్కడ సమావేశమైంది ముఖ్యంగా ఒక వ్యక్తి కోసం కాదు, ఒక శక్తి కోసం, ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం పోరాడిన ఒక మహా గొప్ప వ్యక్తి కోసం మనం ఇక్కడ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు కోసం, రాజకీయ క్రీడలో భాగంగా మాత్రమే ఈ సీట్ విచారణ అనేది చేపడుతున్నారు. ఇది వాస్తవమైన కేసు కాదు. ఇది కేవలం కేసీఆర్ గారు చెప్పినట్లు ఇది ఈ లిల్లిపుట్టుగాళ్ళు చేసినటువంటి ఈ సిల్లి కేసులు మాత్రమే కానీ ఇది ఏమీ పనికొచ్చే కేసు కాదు. కాబట్టి మన తెలంగాణ ప్రజలకు ప్రతిదీ తెలుసు, ప్రతిదీ గమనిస్తున్నారు, ఎవరు ఎటువంటి వారు, ఎవరేం చేస్తున్నారు అన్నది. తెలంగాణ జాతిపిత కేసీఆర్ మన బాపు చేసిన ఈ అభివృద్ధి ఈరోజు తెలంగాణ ఒక భారతదేశంలోనే ఐకాన్గా ఉన్నది అంటే తెలంగాణ ఇది కేవలం కేసీఆర్ గారి కృషి మాత్రమే. కాబట్టి మీరు దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. తెలంగాణ ప్రజలు ముందు మీకు తెలియజేస్తున్నారు, తర్వాత హెచ్చరిస్తారు, దాని తర్వాత ధర్నా రోకోలు, రాస్తారోకోలు, ధర్నాలు కూడా చేస్తారు. అంటే ప్రజలు ఖామోష్గా ఉన్నారు అని చెప్పేసి మీకు ఇష్టారాజ్యంగా చేసినట్లయితే ఒకరోజు వ్యతిరేకత వస్తుంది, అప్పుడు మీకు పుట్టగతులు కూడా ఉండవు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఇది ప్రజాస్వామ్యం, ప్రజల కోసం ఏర్పడిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు.
ఈ తెలంగాణ సమాజం ఎంతో బాధాకరమైన విశేషం. ఆ రోజు కేసీఆర్ ఘనత భారతదేశం గొప్ప నాయకుడు, అటువంటి నాయకుడిని పట్టుకొని ఏదో పనికిరాని ఒక కేసును బయటకు తీసి ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఒకటి బయటకు తీసి అతని విలువలని మసకపరచడానికి ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కుట్ర సమాజం ఎప్పుడో బహిష్కరించింది. ఫోన్ ట్యాపింగ్కు ప్రభుత్వానికి ఏం సంబంధం? ఫోన్ ట్యాపింగ్ అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రభుత్వానికి అప్పటికప్పటికి నివేదిక ఇవ్వడానికి చేసిన చర్య కాబట్టి దాన్ని ఏదో పెద్దగా భూతద్దంలో చూపిస్తూ ప్రజలను, తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నం తప్పించిన హామీలు 420 హామీలు కథ ఏంది? కేసుతోటి ముందుకొచ్చి ప్రైవేట్ మైండ్లను ప్రైవేట్ చేయడానికే తప్ప నీవు చేస్తున్నది ఏంటి?